ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం Windorf అనే విచారణలో మరి కోతకాల పండుగను జరుపుకొని ఉన్నాం. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక చిన్న బండి కనిపిస్తుంది. ఈ బండిలో చిన్న పిల్లలు కొన్ని ఫ్రూట్స్, కొన్ని ఫలములు దేవాలయానికి తీసుకుని వచ్చారు. ఈ బండి మీరు కదలపొచ్చి పిల్లలు లాక్కొని గుడి చుట్టూ 3 రౌండ్లు తిరిగి దేవాలయంలోకి దీన్ని తీసుకొని వచ్చారు. ఇక్కడ అనేక మంది అనేక ఫ్రూట్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ గుమ్మడికాయ కనిపిస్తుంది, పచ్చిమిరకాయ ఒకటి కనిపిస్తుంది వేరే టైప్లో, గూర్కే, ఆరెంజెస్, యాపిల్, బంగాళదుంపలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. పిల్లలు దీన్ని ఇలా లాక్కొని దేవాలయానికి తీసుకొని వచ్చారు. చూడండి, ఈ బండి మనం లాక్కెళ్ళవచ్చు. మళ్ళా ఇలా గుడి చుట్టూ తిరిగాము, 3 రౌండ్లు వేసాము, దేవునికి వందనాలు చెప్పాము. ఇక్కడ మనకి రకరకాల ఇక్కడ గడ్డి కనిపిస్తుంది, వరి గడ్డి, తర్వాత బంగాళదుంపలు, ఫ్రెష్ బంగాళదుంపలు కనిపిస్తున్నాయి. యాపిల్స్ రకరకాల కలర్లో ఉంటాయి, ఇవి మనకు కనిపిస్తున్నాయి. ద్రాక్ష కాయలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, ద్రాక్ష ఫలాలు. ఇక్కడ కూడా రకరకాల ఫ్రూట్స్, క్యాబేజ్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. బ్రెడ్ని వాళ్ళు సొంతంగా తయారు చేశారు. ఈ బ్రెడ్ని కట్ చేసి లోపల మెత్తగా ఉంటుంది, బయట మాత్రం గట్టిగా ఉంటుంది, కానీ లోపల మాత్రం చాలా మెత్తగా ఫ్రెష్గా ఉంటుంది ఈ బ్రెడ్. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ కోతకాల పండుగ చాలా మంచి ట్రెడిషన్, మంచి సాంప్రదాయం. ఇవి ఈ దేశాల్లో ఉంది, మన దేశాల్లో కూడా నేర్చుకోవడం చాలా మంచిది. ఇక్కడ పచ్చిమిరకాయలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి పచ్చిమిరకాయలు, సారీ, పండు మిరగాయలు. ఇవి చూడటానికి చాలా చిన్నగా ఉన్నాయి కానీ చాలా కారం, చాలా మంట ఉంటుంది. వీటిని ఈ ఎండాకాలంలో మాత్రమే ఇవి కాస్తాయి. ఈ మిరగాయలు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇవి కూడా దేవాలయానికి ఆ చెట్టును తీసుకొని వచ్చారు. ఈ విధంగా తర్వాత ఇక్కడ అన్ని విచారణలో లాగా ఇక్కడ కూడా గోధుమలతో వాళ్ళు ఒక క్రోన్ తయారు చేశారు, గోధుమలతో. ఈ విధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, గోధుమలు తర్వాత ఇంకా వేరే దాంతో కూడా తయారు చేశారు ఇక్కడ. ఇవన్నీ చాలా అందంగా, ఆకర్షణీయంగా, అద్భుతంగా వాళ్ళు తయారు చేశారు. It's is really very good tradition. దేవునికి సంవత్సరానికి ఒకసారి thanks giving, కృతజ్ఞతలు చెప్పటం అనేది చాలా మంచి అలవాటు. వీలుంటే మీ సంఘాల్లో కూడా ఈ కోతకాల పండుగను నిర్వహించడానికి ప్రయత్నించండి. God bless you all. ఇంకా వెనక నేను చూపిద్దాం అనుకున్నది ఏంటంటే, ఇక్కడ మొక్కజొన్నలతో మొక్కజొన్నలు కూడా తీసుకొని వచ్చారు. చూడండి, చెట్టు చెట్టు తీసుకొచ్చేసారు. ఇలా మొక్కజొన్నలో చెట్టు మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కొమ్మను నరుక్కొచ్చి ఎంత శ్రద్ధతో ఈ డెకరేషన్ చేశారన్నది మీరు పరిశీలించవచ్చు ప్రియులారా. సన్ఫ్లవర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ విధంగా వెరీ అందంగా ఆకర్షణీయంగా ఈ దేవాలయంలో మరి కోతకాల పండుగను నిర్వహించడం అనేది జరిగింది. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.